హలో మిత్రులారా, ఈ వీడియోలో మీ జీవితంలోనే అత్యుత్తమ పంట ఎలా పొందాలో చూపిస్తాను. చాలా సింపుల్. మీరు వాడే విత్తనాలని మార్చాలి. మన్ రైతు హీరోని కలుద్దాం. ఈ రైతు సంవత్సరాలుగా తక్కువ దిగుబడి, ఎక్కువ ఖర్చులతో ఇబ్బంది పడ్డాడు. కానీ లక్ష్మి సీడ్స్ చార్మి వరి విత్తనాలు ఎంచుకున్న తర్వాత అంతా మారిపోయింది. ఈ విత్తనాలు ఎక్కువ దిగుబడిని ఇస్తాయి, ఖర్చు తక్కువ మరియు వ్యాధులను నిరోధించే శక్తి కూడా ఉంది. చార్మి వాడిన తర్వాత పురుగు మందుల వాడకం తగ్గింది. అంటే ఖర్చులు కూడా తగ్గాయి. ఇంకా ఏంటంటే అతని దిగుబడి బాగా పెరిగింది. ఇప్పుడు ప్రతి సీజన్లోనూ అతను అధిక పంట పొందుతున్నారు. తక్కువ శ్రమతో ఎక్కువ లాభం. మీరు కూడా ఇదే విజయం సాధించాలనుకుంటున్నారా? ఎక్కువ దిగుబడి, తక్కువ ఖర్చుల కోసం చార్మి విత్తనాలు వాడండి. ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తిని పెంచుకోండి. మీ వ్యవసాయం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.